Welcome to Suryatv Jobs. మనకి కొత్తగా Agnipath స్కీమ్లో భాగంగా ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. సో దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి అండ్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఆల్ అనేది క్లిక్ చేయండి. సో మనం లేట్ చేయకుండా అసలు ఏంటి నోటిఫికేషన్ వివరాలు అనేది మనం చూడబోతున్నాము. సో ఇంటర్ అర్హతతో ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల అనే మనం చూస్తున్నాము. Agnipath స్కీమ్లో భాగంగా ఎయిర్ ఫోర్స్లో నియామకాలకు అనేది నోటిఫికేషన్ విడుదలైంది. ఎవరైతే ఇంటర్లో 50% మార్కులతో మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్టులతో ఇంటర్ లేదా దానికి సమానమైన విద్య పూర్తి చేసిన వాళ్ళు దీనికి అర్హులుగా ఉన్నారు. అలాగే 1/1/2005 నుంచి 1/7/2008 మధ్యలో జన్మించిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి అప్లై చేసుకోవడానికి డేట్స్ జనవరి 7 నుంచి ఫిబ్రవరి 27 వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే దీనికి మెయిన్గా ఎలా ఉంటుంది ప్రాసెస్ అని అనుకుంటే కనుక మెయిన్ ఫస్ట్ రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత అది కంప్లీట్ చేసుకున్న తర్వాత మెడికల్ టెస్ట్ అనేది కూడా అందులో క్వాలిఫై అయిన వాళ్ళకే ఉద్యోగాలు అనేది రావడం జరుగుతుంది. సో దీనికి ఎలా అప్లై చేసుకోవచ్చు, దీని అఫీషియల్ వెబ్సైట్ ఏంటి అని చూసుకుంటే కనుక https / మనకి agnipathvayu.cdac.in అనే వెబ్సైట్లో మనం అప్లై చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్ ఎలా ఉంటుంది, అఫీషియల్గా మనకి ఎలా ఉంది ఈ నోటిఫికేషన్ అనేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది అన్నమాట అఫీషియల్ వెబ్సైట్, Agnipath వాయుది అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో మనం ఈ జనవరి 7 తర్వాత మీరు అప్లై చేసుకోవడం ఉంటుంది ఈ దీంట్లో. సో నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ రిలీజ్ అయింది దీనికి సంబంధించి. సో నోటిఫికేషన్ కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. దీంట్లో భాగంగా మీరు వాయుసేనలో అంటే ఎయిర్ ఫోర్స్లో మనకి ఈ ఉద్యోగాలు అనేది నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. చేసుకుని మీరు ఫర్దర్గా ఇంకా కొన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అన్ని అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాము. జనవరి 7 తర్వాత మళ్ళీ అప్లై చేసుకోవడం ఎలాగో ఇవన్నీ కూడా నేను డీటెయిల్స్ అన్నీ పెడతాను. అండ్ మీకు ఎవరికైనా PDF కావాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను వాళ్ళకి సెండ్ చేయడం జరుగుతుంది. So thank you for watching Suryatv Jobs.